దిమ్ దిమ్ దిమ్మారే దిమ్ దిమ్ దిమ్మారే దిమ్మ తిరిగిపోయే దరువే మారోవే. దిమ్ దిమ్ దిమ్మారే దిమ్ దిమ్ దిమ్మారే వీణవంక కుంభమేళాదే కోరే. సిలకల గుట్టల్ల సిలకల పాటలు, జంపన్న వాగుల్ల జలకాలాటలు, కొండల్ల కోనల్ల డోలు దెబ్బలు, గలగల్ల మోగటి గచ్చల మోతలు, దింసా గుస్సాడి గణగణ గంటలు, హంసాల మించిన అందాల నడకలు, భక్తుల కాళ్లను కడిగే సెలిమెలు, అలసట తెలియని చెట్ట నీడలు, చెట్టు పుట్ట సమ్మక్క వాక్కులు, అడవిని సుట్టే పూనక మొక్కులు రా.
సమ్మక్క సారక్క వీరుల జాతర మన వీణవంకలో, ఆదివాసుల అమరుల జాతర, మూలవాసుల మన్యం జాతర మన వీణవంకలో, పచ్చని అడవిల పవిత్ర జాతర.
పచ్చ వైఢూర్యాలు కానుకలిమ్మని భక్తులనెన్నడు కోరలే తల్లి, వందలు వేల ఎకరాలలో గుళ్ళు కట్టమని అడగలే తల్లి, బెల్లం ముద్దలు ఎదుర్కోళ్లను బంగారమని మురిసెను తల్లి, జంపన్న వాగుల మునిగితే చాలు సంబురపడనే సమ్మక్క తల్లి, కొబ్బరి టెంకాయ ముడుపులు కడితే మొక్కులు తీర్చే సారక్క తల్లి.
గుడి లేదు గుడి తలుపు లేదులే మా వీణవంకలో, గుండెల్ల కలువుండే గూడెం జాతర, ఈ మట్టిలో ఏమైమా ఉన్నదో మా వీణవంకలో, చెట్టు గద్దను ముట్టు చిక్కులు బాబురో.
దిమ్ దిమ్ దిమ్మారే దిమ్ దిమ్ దిమ్మారే దిమ్మ తిరిగిపోయే దరువే మారోవే. దిమ్ దిమ్ దిమ్మారే దిమ్ దిమ్ దిమ్మారే వీణవంక కుంభమేళాదే కోరే.
సీమల పుట్టాలోలే చిన్న పెద్ద కలిసి జాతర పోతున్నారే శిలక. పోరలు అడుగుతుండ్రే కథ ఏ ఉన్నదని సమ్మక్క సారలమ్మల ఎనక.
కాకతీయ రాజుల సెంతనే పైడిద్దరాజు రాజమేలేను, కన్ను గట్టమని ప్రతాపరుద్రుడు పైడిద్దరాజుకు కబురు పంపేను.
మానులు మాకులు కుంటలు చెరువులు పంటలు మావని పన్నెందుకని న్యాయం ధర్మం సత్యం కోసం మట్టికి సైతం యుద్ధం నేర్పెను. భూమండలాన్ని ఏలిన జాతి భూమి పుత్రుల వీరుల ఖ్యాతి, ఆదిమ జాతి అగ్గై మండే లోకానికి కొత్త వెలుగై నిండే.
కత్తిడాలు చేతబట్టినారులే మన సమ్మక్క సారక్క, శత్రువుల నెలగొల్చినారులే. వేల పూలై అడమిల రాలిరి మన సమ్మక్క సారక్క, వనదేవతలై నేలన నిలిసిరి.
కళ్ళ గురిగిలో నా దాసిన పైసలన్నీ ముడిపే గట్టి పల్లె తల్లి బయలెల్లిందే సిలక. పిల్ల జల్ల సల్లంగుంటే మల్ల ఏడు మేడారమొస్తాని పోయినసారి మొక్కుకున్నది గనుక.
ముత్తైదువులు దిద్దే బొట్టై ధరణిల వెలసే దయగల్ల తల్లి సారలమ్మ తల్లి పెళ్ళైన జంటకు కాయో పండవరములనిచ్చే.
పగిడిద్ద రాజు గోవింద రాజులు పాడి పంటల కాపలగాసే జలదిలో కలిసిన జగమొండి బిడ్డ జంపన్న వాగై పారుతున్నాడు. మూడు రాళ్ళ పొయ్యి వండి అన్న నైవేద్యాలనిచ్చినారులే. ముక్కోటి మునులు మన్నెంకొచ్చి మూల పుటమ్మని కొలిసినారులే.
రాజ్యాలేలిన రాజులు పోయిరి ఈ మట్టిలో కలసి, సమరములరిగిన అమరులు నిలిసిరి ఎడమిన నెరసి. రెండళ్ళకోసారి జరిగే జాతర జన సంద్రామయ్యి వనదేవతలై వరదిల్లుతున్నారు ఈ వీణవంకలో.
దిమ్ దిమ్ దిమ్మారే దిమ్ దిమ్ దిమ్మారే దిమ్మ తిరిగిపోయే దరువే మారోవే. దిమ్ దిమ్ దిమ్మారే దిమ్ దిమ్ దిమ్మారే వీణవంక కుంభమేళాదే కోరే. సిలకల గుట్టల సిలకల పాటలు జంపన్న వాగుల జలకాలాటలు కొండల కోనల్ల డోలు దెబ్బలు గలగల్ల మోగటి గచ్చల మోతలు దింసా గుస్సాడి గణగణ గంటలు హంసల మించిన అందాల నడకలు హక్కుల కాళ్లను కడిగే సెలిమెలు అలసట తెలియని చెట్ట నీడలు చెట్టు పుట్ట సమ్మక్క వాక్కులు అడవిని సుట్టే పూనక ముక్కులురా.
సమ్మక్క సారక్క వీరుల జాతర మన వీణవంకలో, ఆదివాసుల అమరుల జాతర, మూలవాసుల మన్యం జాతర మన వీణవంకలో, పచ్చని అడవిల పవిత్ర జాతర.
వజ్ర వైఢూర్యాలు కానుకలిమ్మని భక్తులనెన్నడు కోరలే తల్లి, వందలు వేల ఎకరాలలో గుళ్ళు కట్టమని అడగలే తల్లి, బెల్లం ముద్దలు ఎదుర్కోళ్ళను బంగారమని మురిసెను తల్లి, జంపన్న వాగుల మునిగితే చాలు సంబుర పడనే సమ్మక్క తల్లి, కొబ్బరి టెంకాయ ముడుపులు కడితే మొక్కులు తీర్చే సారక్క తల్లి.
గుడి లేదు గుడి తలుపు లేదులే మా వీణవంకలో, గుండెల్ల కలువుండే గూడెం జాతర, ఈ మట్టిలో ఏమైమా ఉన్నదో మా వీణవంకలో, చెట్టు గద్దను ముట్టు చిక్కులు బాబురో.
దిమ్ దిమ్ దిమ్మారే దిమ్ దిమ్ దిమ్మారే దిమ్మ తిరిగిపోయే దరువే మారోవే. దిమ్ దిమ్ దిమ్మారే దిమ్ దిమ్ దిమ్మారే వీణవంక కుంభమేళాదే కోరే.
సీమల పుట్టాలోలే చిన్న పెద్ద కలిసి జాతర పోతున్నారే శిలక. పోరలు అడుగుతుండ్రే కథ ఏ ఉన్నదని సమ్మక్క సారాలమ్మల ఎనక.
కాకతీయ రాజుల సెంతనే పైడిత రాజు రాజమేలేను, కన్నుగడ్డ మను ప్రతాపరుద్రుడు పైడిత రాజుకు కబురు పంపేను.
మానులు మాకులు కుంటలు చెరువులు పంటలు మామని పందెందుకని న్యాయం ధర్మం సత్యం కోసం మట్టికి సైతం యుద్ధం నేర్పెను. మండలాన్ని ఏలిన జాతి భూమి పుత్రుల వీరుల ఖ్యాతి ఆదిమ జాతి అంటే లోకానికి కొత్త వెలుగైనిదే.
కత్తిడాలు చేత పట్టినారులే మన సమ్మక్క సారక్క, శత్రువుల నెలకొంచినారులే, వేల పూలై అడవిల రాలిరి మన సమ్మక్క సారక్క, వనదేవతలై నేలన నిలిసిరి.
ఎంటీవీ ప్రేక్షకులందరికీ నమస్కారములు. నా పేరు ఉదయ్ నందన్ రెడ్డి, F T V founder and C E O. ఈ వీణవంక సమ్మక్క సారలమ్మ జాతర ఇది యాభై సంవత్సరాలు పూర్తి కానుంది దీంతో, అంటే ఇరవై ఐదు జాతర, ఇరవై ఐదవ జాతర కాబట్టి దీన్ని అత్యంత వైభవంగా జరపడం జరిగింది. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో మా స్వర్గీయ తాతగారైన పాడి సుధాకర్ రెడ్డి గారు అప్పుడు ఆ దేవతలు రావటము అక్కడ ప్లేస్లో అప్పటి నుంచి స్టార్ట్ అయింది. అందులో దాని తర్వాత మా పెద్దనాన్నగారైన పాడి రామకృష్ణారెడ్డి గారు నైన్టీన్ ఎయిటీ నుంచి వారు చేస్తూ వచ్చారు. అండ్ వారు ఇప్పుడు ఇప్పటికీ ఉన్నారు. వాడు ఎనభై ఎనభై తొమ్మిది ఏళ్ళు. సో ఈసారి స్వర్గీయ పాడి సుధాకర్ రెడ్డి కుటుంబం కూడా అన్ని దేశాల నుంచి ఎక్కడున్నా కానీ వచ్చారు. అంటే దీన్ని ముఖ్యంగా ఎందుకు చేస్తున్నామంటే ఎంతెంత వైభవంగా ఇక్కడ భక్తులు చాలా డివోటీస్ ఎప్పుడు కూడా, ఎందుకంటే ఇరవై ఏళ్ళ నుంచి కూడా ఛత్తీస్గఢ్ అయినా, మంచిర్యాలైనా, చంద్రపూర్ మహారాష్ట్ర అయినా ఎక్కడెక్కడి నుంచో వస్తారు భక్తులు. కాబట్టి ఈసారి కూడా అత్యంత వైభవంగా అన్ని విధాల సౌకర్యాలు ఏర్పడటం జరిగింది. బట్ ముందు ముందు కూడా ఏంటంటే మేము యాభై ఏళ్ళు అత్యంత వైభవంగా చేయటంతో ఇదొక సమ్మక్క సారలమ్మ జాతర మినీ మేడారం అంటారు వీణవంక. దీన్ని శాశ్వతంగా ఒక సంప్రదాయంగా ఉండాలనే కోరికతో మా కుటుంబం అందరం కలిసి చాలా అత్యంత వైభవంగా చేయడం జరిగింది. భక్తులకు అన్ని విధాల సౌకర్యాలు మాకు అత్యంత మంచి అదేంటంటే మాకు జంపన్న వాగు పక్కనే, మా సమ్మక్క సారలమ్మ దేవతల పక్కనే జంపన్న వాగు ఉంది. సో భక్తులు స్నానాలకైనా కానీ మళ్ళా దాని శానిటేషన్కి ఏర్పాట్లు చేసినాం, డ్రింకింగ్ వాటరు అన్ని విధాల సౌకర్యాలు భక్తులకు చేయడం జరిగింది. సో అందరూ కూడా భక్తులు ఇవాళ నిన్న సారలమ్మ దేవత గద్దపైకి వచ్చారు. ఇవాళ సమ్మక్క దేవత ఇవాళ సాయంత్రం చేరుకుంటారు. కాబట్టి రేపు అందరూ కూడా భక్తులు వచ్చి వారు దర్శనం చేసుకొని వారి యొక్క దీవెనలు తీసుకొని వెళ్ళాలని ప్రార్థిస్తున్నాను. అంటే ఇప్పుడు ఒకటే ఏంటంటే చదువు ఇంపార్టెంట్, ఎడ్యుకేషన్. ఇవాళ మేము ఈ పరిస్థితుల్లో ఉన్న ఒక హెల్ప్ చేయదలుచుకున్నా అంటే మా తల్లిదండ్రులు మా మీద చదువు మీద ఫోకస్ పెట్టిండ్రు, మేము చదువుకున్నాము కాబట్టి యాభై దేశాలు తిరిగినాము, ఒక గ్లోబల్ పర్స్పెక్టివ్ ఉంటుంది. దాంతో మనం ఒక పొజిషన్లో ఉన్నప్పుడు మనం సొసైటీకి ఏం చేయగలుగుతాం అనే ఒక అది ఉంటుంది. అది మెయిన్ ఇంపార్టెంట్ ప్రజలు గ్రహించు. డాక్టర్ అంబేద్కర్ గారైనా కానీ ఎలా కాన్స్టిట్యూషన్ రాయగలిగిండు, మంచి చదువుకున్నారు, ముంబై వెళ్ళి అక్కడ నుంచి స్కాలర్షిప్ తీసుకొని Columbia school, top Columbia school ఆ టైంలో వెళ్ళటం, లండన్ స్కూల్ ఆఫ్ ఎడ్యుకేషన్ చదువుకొని వచ్చి వాళ్ళ కాన్స్టిట్యూషన్ రాయగలిగింది. వాళ్ళ దేశంలో గ్రామంలో ఎంత మార్పు తీసుకొచ్చిండు. కాబట్టి ఈ ప్రాంత ప్రజలైనా కానీ తెలంగాణ ప్రజలైనా కానీ ఒకటి తల్లిదండ్రులు చాలా బాధ్యతగా, అంటే చదువు ఒక్కటే ఎకానమీ, మనము పర్ క్యాపిటా తలసరి ఆదాయం పెరగాలంటే ఒక ఊరికొక్కరు డెవలప్ అయినా చాలు, చాలా ఫరక్ పడుతుంది. అందుకోసం అదొకటే నా మెసేజ్ ఇవ్వటం ఏంటంటే చదువుతో ఇవాళ ఊర్లో కూర్చొని ప్రపంచానికి పనిచేయచ్చు మనం ఇంటర్నెట్ ద్వారా. కాబట్టి ఈ చదువు అనేది చాలా ఇంపార్టెంట్. పిల్లలు తల్లిదండ్రులు బాగా ఫోకస్ చేయాలి గ్రామీణ ప్రాంతాల్లో. ఎందుకంటే సిటీలలో తల్లిదండ్రులు చాలా ఫోకస్ చేసుకుంటూ వాళ్ళంతా ఎక్కడెక్కడికో వెళ్ళిపోతున్నారు. అలానే గ్రామీణ ప్రాంతాల్లో కూడా తల్లిదండ్రుల బాధ్యతగా చేయాలని కోరుకుంటున్నాను.
సార్, రానున్న రోజులలో అంటే సేవా కార్యక్రమాలు బాగా చేస్తున్నారు కాబట్టి మీ యొక్క నాయకత్వాన్ని కూడా కోరుకుంటారు చాలామంది. సార్ ఇలాంటి వాళ్ళు మనకు అందుబాటులో ఉంటే చాలా మంచి జరుగుతుంది, చాలా డెవలపింగ్ పర్పస్లు ఉంటుంది. పదవులు ముఖ్యం లేకుండా కూడా అన్ని మంచి మంచి పనులు చేస్తున్నాడు కదా, ఒకవేళ సార్కు మంచి అవకాశం ఇద్దామని చాలామంది అనుకుంటారు. మీ ఒపీనియన్ సార్?
అంటే ఇప్పుడు నాకున్న బాధ్యతలు నెరవేర్చాలి కదా. ఒక ఎంటర్ప్రెన్యూర్గా ఎంతోమంది నా మీద నమ్మకంతో నా మీద ఇన్వెస్ట్మెంట్స్ చేసి ఉంటారు కాబట్టి చేసి చేసి ఉన్నారు. సో అదొక బాధ్యత ఫస్ట్ నెరవేర్చాలి. అది చేయకుండా నేను రజ ఇక్కడికక్కడికి వెళ్ళటం కూడా తప్పు కదా. సో అది ఆ బాధ్యతలు నెరవేర్చిన తర్వాత, అంటే రెండేళ్ళు కావచ్చు, ఐదేళ్ళు కావచ్చు, దాని తర్వాత తప్పక ప్రజా జీవితంలో నేను తప్పకుంటాను. ఎందుకంటే మీరు అన్నట్టు ఒక ప్రజా జీవితంలో ఫుల్గా టైం ఇస్తే ఎక్కువ చేయొచ్చు అంతే. కానీ అట్లా అని చెప్పి మనం ఏం ఆగేది ఉండదు. ఇప్పుడు కంటిన్యూస్గా వచ్చేది వస్తుంటే ఎప్పుడు వస్తామో తెలియదు, కానీ వచ్చే వరకు కూడా ఏదో చిన్న మా వీలైనంత వరకు మేము చేసుకుంటూ వెళ్తాం.
Sir thank you sir.
Thank you.